హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పన్నెండవ పిఆర్సీపై లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అదేవిధంగా జనవరి డిఏ లేదా ఐఆర్ వీటిలో ఏది ఉద్యోగులకి ఫస్ట్ ప్రకటిస్తారన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జూలై రెగ్యులర్ బిల్లుల్లో డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం కలిపి చేయటం అయితే జరిగింది. ఆగస్టు ఒకటినైతే క్రెడిట్ అయితే అయ్యాయండి. అయితే జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో పదకొండవ పిఆర్సీ బిల్లులో మినహాయించిన పిఎఫ్, ఏపీజేఎల్ఐలు ఉద్యోగుల సేవింగ్ అకౌంట్కి అయితే జమ కాలేదు. దాని సంగతి కూడా చూడాల్సి అయితే ఉందండి. ఇక ఏపీ జేఎల్ఐకు ఆన్లైన్ కష్టాలు ఇంకా వీడనే లేదు. క్లెయిమ్స్ అమౌంట్ తప్పులు వస్తున్నాయని వేలాది క్లెయిమ్స్ అయితే ఆగిపోయాయి. అక్టోబర్ నుండి కొత్త సాఫ్ట్వేర్ అయితే లాంచ్ కాబోతుంది. ఇక జూలై ముప్పై ఒకటిలోపు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించి ఎంప్లాయీస్కి, టీచర్లు, పెన్షనర్లకు అందరికీ కూడా ఈ ఫైలింగ్ అయితే చేశారండి. ఇక పిఆర్సీ మరియు డిఏ బకాయిలు వంటి ఆర్థిక సంబంధమైన డిమాండ్లపై సాధ్యాసాధ్యాలు ఉద్యోగ సంఘాలతో చర్చలు అయితే శుభవార్త ఉద్యోగులకు శుభవార్త అయితే రానుంది. పన్నెండవ పిఆర్సీకి సంబంధించి మన్మోహన్ సింగ్ రిటైర్డ్ ఐఏఎస్ అధ్యక్షత పన్నెండవ పిఆర్సీ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇటీవలే ఆయన రాజీనామా కూడా చేయటం జరిగింది. పన్నెండవ పిఆర్సీ ప్రకటనకు సంబంధించి ఇది ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షన్లకు గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే పన్నెండవ పిఆర్సీ కనుక అమలైనట్లు ఉద్యోగులకి మరియు పెన్షన్లకి భారీగా జీతాలు, పెన్షన్లు పెరగటం అయితే ఖాయంగా కనిపిస్తుంది. అయితే కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం అతి త్వరలోనే పిఆర్సీపై ప్రకటన అయితే చేయనుందండి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు ఆశించిన రీతిలో ఐఆర్, ఉద్యోగ పెన్షన్లకు సంక్షేమే ప్రభుత్వ సంక్షేమం, నూతన ప్రభుత్వం అయితే ఈ విధంగా నినాదాలు కూడా చేసింది. ఇక జనవరి డిఏ, డిఆర్ లేదా ఐఆర్ ప్రకటన కనుక గమనించినట్లయితే ఏది ఫస్ట్ వస్తుందని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు పిఆర్సీ అయితే ఆలస్యం కాకుండా అమలు కావాలని అయితే కోరుకుంటున్నారండి. పన్నెండవ పిఆర్సీ కమిటీ జీవో నెంబర్ అరవై ఎనిమిది దీనిలో భాగంగానే ఐఆర్ ఇరవై ఏడు శాతం నుండి ముప్పై శాతం ముప్పై ఐదు శాతం పిఆర్సీ అమలు అయితే చేయాలి. ఉద్యోగ ఉపాధ్యాయులు అయితే ఈ విధంగా పెన్షన్లు కోరుకుంటున్నారు. ఇక బడ్జెట్ కేటాయించిన ఐఆర్ అయితే ప్రకటించాలి. ఆర్థిక భారం ఎంత పడుతుంది, ఎప్పటి నుండి ఇవ్వాలి, అమలు ఏ విధంగా చేయాలనే అంశాలు అయితే ఇప్పుడు చర్చ అయితే చేస్తున్నారు. ఇక పిఆర్సీకి సంబంధించి పది ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి పెరుత పెరిగినటువంటి ధరలను ఆధారంగా చేసుకుని ఇవ్వటం అయితే జరుగుతుందండి. పిఆర్సీకి అమలుకు కమిటీ వేశారు. కమిటీ ధరలను ఆధారంగా చేసుకునే ఫిట్మెంట్ ప్రకటన అయితే ఉంటుంది. ఇక ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు పన్నెండవ పిఆర్సీ బేసిక్ పే విధంగా ఉంటుందో తెలుసుకుందామండి. పదకొండవ పిఆర్సీ వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుండి అమలు చేయాలి. కానీ రెండు వేల ఇరవై ఏప్రిల్ నుండి మానిటరీ బెనిఫిట్స్ ఇస్తూ ఇవ్వటం అయితే జరిగింది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు జీతంతో కలిపి పదకొండవ పిఆర్సీని ఇవ్వటం అయితే జరిగింది. అంటే ఒకటి ఒకటి రెండు వేల పద్దెనిమిది అమలు అయితే కాలేదండి. ఇది ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షన్లు భారీగా నష్టపోవడానికి ఒక కారణమైంది. ఇక ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి పన్నెండవ పిఆర్సీ అమలు కావాలి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు కూడా వచ్చింది, అయినా ఇప్పటికీ అమలు కాలేదు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ల సంక్షేమ దృష్టిలో ఉంచుకుని అతి త్వరలోనే ఐఆర్ ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం అండి. ఇక కొత్త పిఆర్సీ కనుక అమలు చేస్తే ఎంత డిఏ డిఆర్ బేసిక్లో మెర్జ్ అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్రం ఒక శాతం డిఏకి మన రాష్ట్ర ప్రభుత్వం సున్నా తొమ్మిది ఒక శాతం డిఏ డిఆర్ అయితే ప్రకటించాలండి. పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకమైతే ఇక పదకొండవ పిఆర్సీలో పద్దెనిమిది శాతం డిఏ డిఆర్ ప్లస్ ఫిట్మెంట్ కలిపి మనకి న్యూ బేసిక్ పేగా అయితే రావటం జరుగుతుంది. ఇది ఏపీ ఉద్యోగులకి, సచివాలయకి మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకి ఈ పిఆర్సీ అనేది వర్తిస్తుందండి. సర్వీస్ పెన్షన్ సర్వీస్ పెన్షన్లకు కూడా మరియు ఫ్యామిలీ పెన్షన్లకు కూడా పిఆర్సీ వలన చాలా లాభం అయితే జరుగుతుంది. పన్నెండవ పిఆర్సీ అమలు జరిగితే లాభం ఏమిటో మరియు ఉద్యోగులకి పెన్షన్లకి ఏ విధంగా లాభాలు చేకూరుతాయో తెలుసుకుందామండి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు పన్నెండవ పిఆర్సీ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయండి. ఇంకా old basic pay plus D A plus fitment కలిపి న్యూ బేసిక్ పేగా అయితే రావటం జరుగుతుంది. ఇక ఈ బేసిక్ రావడం వల్ల వీటికి సంబంధించిన హెచ్ఆర్ఏ ఇవన్నీ కూడా ఇతర అలవెన్స్లన్నీ కూడా పెరుగుతాయండి. ఇక పెన్షన్లకు గమనిస్తే పీరియాడికల్ ఇంక్రిమెంట్ కొత్త బేసిక్ బట్టి రావటం జరుగుతుంది. అదేవిధంగా ఆరు సంవత్సరాలకి, పన్నెండు సంవత్సరాలకి మరియు ప పదహారు సంవత్సరాలకి, ఇరవై నాలుగు సంవత్సరాలకి ఇచ్చే ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. ఇక పెన్షన్లకు ఎవరికైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుందో వారికి అధికంగా అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా అయితే మొత్తానికి రెండు వేల అంటే ఇరవై నాలుగు డిఏ జూలై జనవరి డిఏ కంటే ముందుగా ఐఆర్ అయితే ప్రకటిస్తారని అయితే స్పష్టమవుతుందండి. ఈ నెలలో అయితే ఆ ప్రకటన రాబోతుంది అన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.